Hello అండి, మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి ఏమేమి తీసుకుంటాము? నార్మల్గా అందరింట్లో ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి అనేవి తీసుకుంటాము. ఈ సమ్మర్లో ఈ వేడికి మనం చేయలేకపోవచ్చు, మనకి తిన్నది డైజెస్ట్ కాదు. అటువంటప్పుడు మనం ఈజీగా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో, ఏ టైంలో తినాలనేది నేను చెప్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెయిన్గా అటుకులు. అటుకులు ఫస్ట్ వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే బెల్లం, బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అటుకులు అనేవి కార్బోహైడ్రేట్స్. మనం ఇడ్లీ, దోశ అయినా కూడా అవి కార్బోహైడ్రేట్సే, కానీ వాటితో ఇంకా చట్నీస్ ఇవన్నీ తీసుకుంటాం కాబట్టి అవి డబల్ క్యాలరీస్ వచ్చేస్తాయి. అటుకులు, బెల్లం అయిపోయింది. తర్వాత మిల్క్. మిల్క్ బాగా 2 టైమ్స్ బాయిల్ అయినప్పుడు పైన పాల మీగడ కడుతుంది. అది సైడ్ చేసుకుని సెపరేట్గా మిల్క్ అనేవి ఇందులో డిప్ చేసుకోవాలి. అలాగే ఇలాచీ పౌడరు, మిరియాలు. ఇది సేమ్ టు సేమ్ పాయసంలా ఉంటుంది, కానీ సగ్గుబియ్యం ఉండదు, సేమియాలు ఉండవు, అంతే. 1 లేయర్ బెల్లం వేసుకోవాలి కింద, తర్వాత అటుకులు, తర్వాత 1 లేయర్ బెల్లం, అటుకులు వేసుకోవాలి. ఇది ఇలాగా మిక్స్ అయిన తర్వాత పైగా హాట్ మిల్క్ పోసుకుంటూ ఉండాలి, అవంతా డిప్ అయ్యేలాగా. తర్వాత మనం పౌడర్స్ చూపించాం కదా, ఇలాచీ పౌడర్ టేస్ట్ కోసం, అలాగే హెల్త్కి మంచిది. మిరియాలు అంటారు, మిరియాలు ఎప్పుడు మనకు ఆటోమేటిక్గా అందరికీ తెలిసిందే, ఇమ్యూనిటీ బూస్టప్కి బాగా యూజ్ అవుతుంది. మనకి ఫటాఫటా ఆఫీస్కి, పిల్లలకి, చిల్డ్రన్స్కి ఇలా పెట్టేటప్పుడు మనకి టైం ఉండకపోవచ్చు, ఫటాఫటా మనం చేయలేకపోవచ్చు. ఇదైతే కడుపు నిండుతుంది, పైగా కార్బోహైడ్రేట్స్, కాల్షియం అండ్ ఐరన్, ఇంకా ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా బాగుంటాయి. అండ్ మనకి స్టమక్లో కూడా లైట్ వెయిట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం తీసుకునే చపాతీస్లో వీటిలో కర్రీస్ తీసుకుంటాము అండ్ హెవీ క్యాలరీస్ అవి ఆయిల్తో ఉన్నవి. ఇడ్లీ కూడా ఎంత స్టీమ్ చేసినా కానీ అది కూడా హెవీ క్యాలరీస్, మినపప్పు ఇదంతా తీసుకుంటాం కాబట్టి రవ్వ అది కూడా రైస్ లెక్కే వస్తుంది. చాలామంది ఇడ్లీ తింటారు. ఇడ్లీ తిన్నప్పుడు కూడా అందులో సంథింగ్ జొన్న పిండి, రాగి పిండి, క్యారెట్స్, వెజ్జెస్ అన్నీ వేసుకుని కుక్ చేసుకుంటే ది బెస్ట్గా ఇంకా మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి రొటీన్గా కాకుండా. అలాగే చూడండి, ఇది కలర్ కూడా ఎంత బాగుందో. అది ఆర్గానిక్ బెల్లము. మీరు ఎక్కువ పంచదార యూస్ చేయొద్దు, ఎప్పుడు కూడా బెల్లమే యూస్ చేసుకోండి. ఐరన్ కంటెంట్ ఉంటుంది, బాగా బాడీకి సపోర్ట్ చేస్తుంది. Thank you for watching.